నమామి ధన్వంతరిం ఆదిదేవం. Vaidya Wellness Centre ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం సమాజంలో చాలామందికి 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఎముకల్లో బలం అంటే అస్థి బలం, ఎముకల్లో బలం చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. దీన్ని మనం ఏ మార్గాలను అనుసరించడం ద్వారా దీన్ని పెంచుకోవచ్చు. అసలు ఎముకల్లో బలం తగ్గడం వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు ఏంటి, దాన్ని మనం నివారించడానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో 7 ధాతువులు ఉంటాయి. అందులో అస్థి, ఎముకలు, దంతాలు, నఖాలు అంటే గోర్లు, కేశం అంటే తల వెంట్రుకలు, ఇవన్నీ కూడా వైటల్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి అన్నమాట. మన యొక్క మనిషి యొక్క శరీర దారుఢ్యాన్ని పెంచడంలో ఈ 7 ధాతువులు కూడా సమాన స్థాయిలో ఉండాలి. మనకి వాతదోషం అనేది ఎక్కువైనప్పుడు ఈ ఎముకలు బలహీనంగా తయారవుతూ ఉంటాయన్నమాట. ఎముకలు బలహీనం అవడానికి కారణాలు ఏంటంటే మనం చెప్పుకున్నప్పుడు వాతదోషం అధికం కావడం, తర్వాత కాల్షియం లోపం, 50 సంవత్సరాలు దాటినటువంటి పురుషులు కానీ స్త్రీలలో కానీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కావడం, ఎక్కువ చల్లని పొడి ఆహారం, వ్యాయామం లేకపోవడం, తర్వాత మానసిక ఒత్తిడి, నిద్ర సరిగా లేకపోవడం అంటే నిద్రలేమి, మద్యపానాలు ఎక్కువగా త్రాగడం, మద్యము పొగ అనేటువంటిది ఎక్కువగా త్రాగడం. ముఖ్యంగా ఈ రోజుల్లో సమాజంలో చాలామందికి సూర్యరశ్మి అనేది తగలటం లేదు సరిగా. అంటే లోపల కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఫీసెస్లో కూర్చుని పనిచేసేవాళ్ళు, అలాగే గృహిణులు అయితే ఇంట్లోనే ఉంటున్నారు. అందుకని వాళ్ళ సూర్యరశ్మి అనేది తాకటం లేదు. దీని మూలంగా కూడా మనకి విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చి అది కూడా మన యొక్క ఎముకలు దృఢంగా లేకపోవడానికి ఒక ప్రధాన కారణం. తర్వాత ఎముకల్లో అస్థి ధాతు అనేటువంటిది క్షీణిస్తే మనకి మోకాళ్ళ నొప్పులు రావడం, తర్వాత నడుము నొప్పులు రావడం, కీళ్ళ నొప్పులు రావడం, ఇవన్నీ కూడా మనకి తరచూ మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఈ నొప్పులు అనేవి ఈ అస్థి ధాతు అనేది క్షీణిస్తే ఈ మోకాళ్ళు, తర్వాత కీళ్ళు, వీటిలో నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా మనం కొన్ని చిట్కాలను పాటిస్తే వీటిని బారి నుంచి మనం బయటపడవచ్చు. ఇందులో మొట్టమొదటిది చాలా బాగా పనిచేసేటువంటి ఔషధం, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం దీన్ని, ఈ చిట్కాని. దీన్ని కనుక పాటిస్తే మనం ఎముకలకు బలం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. అది ఏంటి అంటే ఒక పావు కిలో శొంఠి, అర కేజీ బెల్లం, అలాగే ఒక పావు కిలో ఆవు నెయ్యి. ఇది తీసుకుని ఈ శొంఠి పైన మనం ఆ తోలుని తీసేసి శొంఠిని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకుని ఈ బెల్లాన్ని లేతపాకం పట్టి అందులో ఈ శొంఠి పౌడర్ వేసి ఆ శొంఠి పౌడర్ని కలియబెట్టి తర్వాత అందులో మనం ఈ ఆవు నెయ్యిని మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉండాలి. యాడ్ చేసి దాన్ని చిన్న చిన్న ఉండలుగా, అంటే మన కుంకుడు గింజ ఉంటుంది కదా, కుంకుడు గింజ ప్రమాణంలో దాన్ని చేసి ఆ గింజల్ని మనం తింటూ ఉంటే ఎముకలకి మంచి బ్రహ్మాండమైన బలం వస్తుంది.
తరతరాల నుండి అనువంశిక వైద్యంలో అనుభవం గడించి సోరియాసిస్ లాంటి భయంకరమైన చర్మ వ్యాధులకు, భుజము, మెడ, వెన్నుముక, మోకాళ్ళు మరియు అన్ని విధముల ఎముకలకు సంబంధించిన సమస్యలకు, పక్షవాతం, పార్కిన్సన్స్ వంటి వ్యాధులకు, మొటిమలు, ఊబకాయం, మైగ్రెయిన్, ఆందోళన, అలసట, నీరసం వంటి సమస్యలకు ప్రాచీన వైద్య పద్ధతులైన మర్మ విద్య, cupping therapy, bone setting, acupuncture, acupressure, ఆయుర్వేదం, ప్రాచీన మసాజ్, రక్తమోక్షణము, స్టీమ్ బాత్ వంటి పద్ధతుల ద్వారా ఎటువంటి ఆపరేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వైద్యం చేయబడును. Vaidya Wellness Centre, Yeletipadu, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్, KBHB, Hyderabad. సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్ 9121813377, 8233116456.
మరి ఒక చక్కటి ఉపాయం ఏంటి అంటే నువ్వుల లడ్డు. అంటే నువ్వుల్ని మనం తీసుకుని, నువ్వులు చిమ్లీ అంటాం కదా, నువ్వుల్ని బెల్లాన్ని తీసుకుని ఈక్వల్ ప్రొపార్షనేట్లో తీసుకోండి. ఈక్వల్గా అంటే అవి ఇవి సమానంగా ఉండేలా తీసుకోండి. తీసుకుని దాన్ని మిక్సీలో కానీ లేకపోతే మీ దగ్గర రోకలి, రోలు రోకలి కనుకుంటే అందులో దంచి అయితే ఇంకా బాగుంటుంది. అలా చేసుకోవచ్చు. నువ్వుల లడ్డు అనేది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత నల్లేరు పచ్చడి. నల్లేరు పచ్చడి అంటే నల్లేరు మనకి తెలుసు చాలామందికి. ఇది తాడి చెట్టు మీద ఉన్న నల్లేరుని మనం తీసుకోకూడదు, ఎందుకంటే అది విషంతో సమానం. అందుకని తాడి చెట్టు మీద కాకుండా వేరే మొక్కల మీద ఎక్కడైనా పాకిన నల్లేరుని తీసుకోవచ్చు. ఈ నల్లేరుని కోయడంలో మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే చెయ్యిలు చాలా దురదొస్తూ ఉంటాయి అన్నమాట ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు. అందుకని మనం ఏదో ఒక నూనె అంటే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ చేతి నిండా రాసుకుని అట్ల పైన మనం ఆ తోలిని జాగ్రత్తగా తీసేసి చిన్న చిన్న ముక్కలు వేసుకుని తర్వాత శనగపప్పు, తర్వాత అందులో చింతపండు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసుకుని మనం పచ్చడి కింద చేసుకోవచ్చు. ఈ నల్లేరు పచ్చడి అనేది ఎముకలు దృఢంగా చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మొరింగా పౌడర్, ఈ మునగాకు పొడి అనేటువంటిది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఆ మునగాకు పొడిని జాగ్రత్త చేసుకుని ప్రతి ఒక్కళ్ళం కూరలో కొద్దిగా మనం వండుకునేది ఏ కూర అయినా పర్వాలేదు, అందులో కొద్దిగా ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ప్రతిరోజు కనుక అందులో కనుక వేసుకున్నట్లయితే మనం ఆ కూరలో కానీ మనం తినే పదార్థాల్లో లేదా మునగాకు పొడి చేసుకునే మనం తింటే అది మన ఎముకల బలానికి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. అలాగే మనం ఒక చక్కని లడ్డు, ఒక డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి చేసుకుందాం. అది ఎలాగ, దాని తయారీ విధానం ఎలాగనే చూద్దాం. ఇప్పుడు బాదం పప్పు, ఒక బాదం గింజలు అంటాం కదా, బాదం గింజలు ఒక పావు కిలో, సియా సీడ్స్ అవి ఒక పావు కిలో, అంటే ఈక్వల్గా తీసుకోండి, సమాన భాగాలుగా తీసుకోండి. అవిసె గింజలు ఒక పావు కిలో, అలాగే నువ్వులు ఒక పావు కిలో, బెల్లం ఒక హాఫ్ కిలో తీసుకుని వీటిలన్నిటిని కొద్దిగా నెయ్యి వేసి మనం వీటిని వేపియాలన్నమాట. వేపించేసి దోరగా వేపించి అప్పుడు దాన్ని పొడి చేసుకోవాలి. వీటిని వాటిని పొడి చేసుకుని సెపరేట్గా పెట్టుకుని ఈ బెల్లాన్ని మనం తీగపాకం పట్టి పావు కిలో నెయ్యిలో కొద్దిగా వాడుతున్నాం కదా, మిగిలిన నెయ్యిని వీటిలో వేసి కలిపితే మనకి అది ఒక లడ్డూలా తయారవుతుంది. ప్రతిరోజు మనం ఒక నిమ్మపండు సైజులో కనుక తీసుకోగలిగితే ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎముకల దృఢత్వానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం తీసుకునే కాయగూరలుగా ఏంటి అనేది మనం చూద్దాం. డైట్లో మనం ఎక్కువగా పనీర్ తీసుకోవచ్చు, మునక్కాయలు, తర్వాత ఫిష్ ఒకటి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫిష్లో సాల్మన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది ఇందులో ఈ ఎముకల దృఢత్వానికి. పుట్టగొడుగులు, మనం పుట్టగొడుగులు ఏ రకంగా తీసుకోవచ్చు, పుట్టగొడుగులు కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఆకుకూరలో మనకి పాలకూర అనేది ఉపయోగపడుతుంది. అలాగే పాలు, మంచి స్వచ్ఛమైన పాలు కనుక తీసుకోగలిగితే మంచిది. పాలు కూడా మన కాల్షియంని డెవలప్ చేయడంలో చాలా ఉపయోగపడతాయి. మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ చిట్కాలను పాటించి మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని ఆశిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో ఆరోగ్యపరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.